అది గోవింద్ ఏమన్నారా? నేను పంపించేయాలి. అప్పుడు తీసుకొని నాకు పెట్టు, పంపిస్తాను. తీసుకురా, నేను పంపిస్తాను. మన యాక్సిడెంట్ హెల్త్ బాగాలేదు నీకు. ఓకే గోవిందు, చెప్పాను, నేను చెప్తాను, పంపించేయండి. ఎక్కడ పంపించే, హెల్త్ బాగాలేదానికి యాక్సిడెంట్ మొన్న అయింది, హాస్పిటల్ అడ్మిట్ అయినాడు.
स्क्वाड पीछे लौटेगा।
ఎలక్షన్ డ్యూటీలో మనము చాలా గొప్ప పని చేసినాము. ఫోర్స్ కంటే మన హోంగార్డ్స్ ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ డ్యూటీలో బాగా కష్టపడ్డారు. Very good. SP గారు కూడా మిమ్మల్ని అందరూ మెచ్చుకున్నారు, బాగా పనిచేశారని చెప్పేసి మీకు రివార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు, ముందున్న ఎస్పీ గారు. అలా విధంగా మనం అలా పనిచేయాలి. First of all introduce yourself, ఎవరెవరు. అదేవిధంగా ఈ హోంగార్డ్స్ అంటే మీరు ఎప్పుడు తక్కువ అనుకోద్దండి. ఎక్కడ కానీ హోంగార్డ్స్ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐతో పనిచేస్తారు కాబట్టి మీరు కూడా ఇందులో ఒక భాగమే. ఈ పోలీసులోనే మనము బేసిక్ ఆఫీసర్ అనుకోవచ్చు. ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ తర్వాత హోంగార్డ్స్ బేసిక్ ఆఫీసర్స్. ఎందుకంటే ప్రతి ఒక్క చోట ఏ పోలీస్ స్టేషన్ కానీ, ఇన్స్పెక్టర్ దగ్గర కానీ, ఈ తర్వాత డిఎస్పీ దగ్గర కానీ, ఎస్పీ దగ్గర కానీ, ట్రాన్స్కో, విజిలెన్సు, ఏసీబీ అన్ని వింగ్లో కూడా హోంగార్డ్ పనిచేస్తున్నారా? కాబట్టి మనం కూడా బేసిక్ ఆఫీసర్స్, ఇన్ఫర్మేషన్ కాబట్టి కానీ, తర్వాత ఫైల్స్ కానీ, టైపింగ్ కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క హోంగార్డ్ పనిచేస్తాం అనమాట. లాస్ట్ ఎస్ఐ నుంచి డీజీ ఆఫీస్ వరకు హోంగార్డ్స్ ఉన్న వాళ్ళు పనిచేస్తున్నారు. హోంగార్డ్స్ లేకపోతే కొన్ని విషయాలు జరగవు. అన్ని సబ్జెక్టులో కూడా హోంగార్డ్స్ ఇన్వాల్వ్ అయినారు. కాబట్టి మనం చేసే ఉద్యోగము పర్ఫెక్ట్ ఉండాలి. యూనిఫామ్ సర్వీస్ అంటే డిసిప్లిన్ ఇంపార్టెంట్, నిజాయితీ, హానెస్టీ ఉండాల. ఒక ఎవరైనా ఒక హెల్ప్ చేయాలంటే నీలో ఉంది. బేసిక్ ఆఫీసర్ ఎందుకన్నా కానిస్టేబుల్ హోంగార్డ్ ఎందుకంటాను, ఏ పోలీస్ స్టేషన్ మీద కూడా మీరు ఫస్ట్ ఎస్ఐ దగ్గర వచ్చేవాళ్ళు బాధితులు ఫస్ట్ వచ్చి సెంటరింగ్ కలుస్తారు, లేదంటే హోంగార్డ్ కలుస్తారు, అక్కడ ఉన్న వాళ్ళు కలుస్తారు. మీ ద్వారా తర్వాత ఎస్ఐ దాకా ఫస్ట్, అవునా? కాబట్టి అక్కడ ఉన్న పబ్లిక్ని కానీ వచ్చిన వాళ్ళని కానీ మీరు మర్యాదగా మాట్లాడి నేర్చుకుని ఫస్ట్.
ఇప్పుడంటే మన పోలీసు మంచి పేరు రావాలంటే అక్కడ ఉన్న ఎస్ఐతో పాటు కానిస్టేబుల్, ఎస్ఐస్ బాగా పనిచేస్తే, వాళ్ళు మర్యాద మాట్లాడితే మన వాల్యూ పెరుగుతుంది. వస్తాన్ని కసురుకున్నాం అనుకో, బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విక్టమ్ కానీ, ఏ దొంగతనం జరిగినా, మర్డర్ జరిగినా, ఏదైనా జరిగినా కూడా ఫస్ట్ వచ్చేది పోలీస్ స్టేషన్కి వస్తారు, అవునా? ఫస్ట్ ఫస్ట్ ఎవరు వస్తారు ఆడ? ఆడ కానిస్టేబుల్ కానీ, సెంట్రీ కానీ, హోంగార్డ్ ఉంటారు, అంతేనా? ఫస్ట్ రిపోర్ట్ వాళ్ళకే పోతుంది, తర్వాత ఎస్ఐ దాకా పోతుంది, అవునా? తర్వాత మీ లీడరు పనిచేస్తారు, మన డిఎస్పీ అందరూ చూస్తారు అనమాట. ఫస్ట్ ఇంపార్టెంట్ నువ్వు బిహేవియరు పబ్లిక్తో చాలా బాగుండాలన్నమాట. ఎప్పుడైతే డిపార్ట్మెంట్ మంచి పేరు రావాలంటే బేసిక్ ఆఫీసర్స్, హోంగార్డ్స్ కానీ, కానిస్టేబుల్ కానీ, ఆ ఇన్ఛార్జ్ ఎస్ఐస్ కానీ వాళ్ళు ఇంపార్టెంట్. తర్వాత ఆఫీసర్లు వాళ్ళు గైడ్ చేస్తారు మీకు అందరికీ, అవును కదా? కాబట్టి అరే బాబు, వద్దు, ఉండు, ఉండు, వద్దు, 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 వద్దు. ఓకే.
సార్, సార్, ఒక్క నిమిషం.
ఇటు పట్టుకో, అందరూ పడతారు, ఇటు పట్టుకో, ఇటు రా. అందరూ వస్తారు.
బాక్స్ ఇంకొన్ని నీళ్ళుగా.
అంటే వెనక్కి రండి, సైడ్. తీసుకో. వద్దులే, ఉండు. హోంగార్డ్ డిఎస్పీ కృష్ణమోహన్ గారు, మళ్ళీ ఇక్కడ ఇన్ఛార్జీలు ఇక్కడ పెరేడ్ కండక్ట్ చేసినాము. పెరేడ్ కండక్ట్ చేయడం అంటే పోలీసులో డిసిప్లైను పెంచల్లా, వాళ్ళ యొక్క విధులు ఎలా ఉంటాయి, ఎలా ఉండాలా వాళ్ళకు చెప్పల్లా. ఈ పెరేడ్ చేయడం వల్ల హెల్త్ బాగుపడుతుంది. వాళ్ళు యూనిఫామ్ వేసుకుంటే నీట్గా వాళ్ళ గర్వంగా ఫీల్ అవుతారు. ఇది ఒకటి. అదేవిధంగా వాళ్ళు పబ్లిక్తో ఎలా మాట్లాడాలి, ఎలాంటి సిచ్యువేషన్ ఉండాలా, ఎలా మెలగాల, ఆఫీసర్తో ఎలా ఉండాలా, వాళ్ళ ఉద్యోగ డ్యూటీస్ ఏమి, ఇన్స్ట్రక్షన్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెరేడ్ కండక్ట్ చేసినప్పుడు చాలామంది నీట్ టర్న్ అవుట్ ఉన్నారు. అంటే యూనిఫామ్ వాల్యూ నిలబెట్టారు. చాలా ఆడపిల్లలు కానీ చాలా స్మార్ట్గా పెరేడ్ చేశారు, బాగా జరిగింది. అదేవిధంగా వాళ్ళకి రావాల్సినవి పిఎంజేజే పథకాలు కానీ, పిఎంఎస్బీవై కానీ, ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళకి మెడికల్ బిల్లు కానీ, తర్వాత వాళ్ళ మెడికల్ ఎలా ఉండాలా, వాళ్ళు ఎలా హెల్త్ కాపాడుకోవాలా, ఇవన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ప్రజలతో మమేకమై ఉద్యోగం చేస్తే హ్యాపీగా ఉంటారు, ఫ్యామిలీతో బాగుంటారు. అదేవిధంగా కొంతమంది హెల్త్ బాగాలేకుంటే వాళ్ళకు హెల్త్ గురించి కనుక్కోవడం జరిగింది. హెల్తీగా ఉంటే మనం ఏ పని చేస్తాము, హెల్త్ బాగాలేకపోతే ఏ పని చేయలేము. మనం హెల్తీగా ఉంటే మన ఇమేజ్ పెరుగుతుంది, హెల్త్ బాగాలేకపోతే చాలా డల్ అయిపోతాము, సమాజంలో కూడా మంచి పేరు ఉండదు అని చెప్పేసి హెల్త్ ప్రికాషన్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ ఈరోజు జరిగిన సమావేశం.
ఇంకోటి సార్, వాళ్ళకి 1.5 సెంట్ ప్లాట్ ఇచ్చినారట. దాదాపు 10 ఇయర్ అయింది. ఇంతవరకు ప్లేస్ ఎక్కడని కూడా చూపించలేదంట మళ్ళీ.
అది నెక్స్ట్ కనుక్కుంటాను నేను. లాస్ట్ టైం తిరిగాను.
10 ఇయర్ అయిందా కదా, అక్కడ ఎక్కడ ఉంది?
అది ఇప్పుడు లేదు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వీళ్ళకు గవర్నమెంట్ ఎంప్లాయ్ చూపిస్తుంది, ఎంప్లాయీస్ లేదు. లేకపోతే వీళ్ళు ఏమన్నా ఆఫీసులో కనుక్కొని చెప్తాను.
జీతాలు ఏమైనా పెంచే ఛాన్స్?
జీతాలు గవర్నమెంట్ ఇచ్చేది. మేమైతే చెప్తాము ఆఫీసర్కు వాళ్ళ బాధ గురించి. ఎందుకంటే హోంగార్డ్ అనే వాడు ప్రతి ఒక్క వింగ్లో పనిచేస్తున్నారు, పోలీసులు ఈక్వల్గా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళది గవర్నమెంట్ పాలసీ అది వాళ్ళు చేస్తారు.